పోండి పోండి. చెల్లెలేదు.
అది పోతుంటారు. ఆడిపోయినాక
దగ్గర ఉంది, దగ్గర ఉంది.
ఇట్లా. ఏ ఇంకా ఏంది సార్ పెడతారా?
Attention. Stand up. Attention.
Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం శశశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
National salute.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఆర్డర్. భారత్ మాతా కి, మహాత్మా గాంధీ కి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు.
మన సభాధ్యక్షులైనటువంటి హరిప్రసాద్ సార్ గారు, హెచ్ఎం గారు వారి తొలి పలుకులతో కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము.
స్వాతంత్ర దినోత్సవానికి మరి జెడ్పిహెచ్ఎస్ మంగనూరు పాఠశాలకు విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు, అధికారులు, అనధికారులు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరియు నా యొక్క నమస్కారం. మరి మనకు జాతీయ పండుగలు రెండు చేసుకుంటున్నాం. స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను, అదేవిధంగా రాజ్యాంగాన్ని రాసుకొని దాన్ని అమలు చేసుకున్నటువంటి దినమైనటువంటి జనవరి ఇరవై ఆరు. ఈ రెండు జాతీయ పండుగలు మనము గ్రామ గ్రామాన ప్రతి కార్యాలయంలో, ప్రతి సంస్థలో కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా గత డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి మనము నిర్వహించుకుంటూ వస్తున్నాము. మనం ఈనాడు పొందుతున్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం కానీ, స్వేచ్ఛ వాయువులు కానీ మనకు అంత సులభంగా రాలేదు, అంత సునాయాసంగా మనకు అందివ్వబడలేదు. సుమారు రెండు వందల సంవత్సరాల పైగా మనల్ని బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలించి బానిసలుగా చూస్తున్నటువంటి కాలంలో మన జాతీయ నాయకులు ముందుండి జాతీయోద్యమాన్ని నడిపి చాలా పోరాటాలు, చాలా బలిదానాలు, చాలా త్యాగాల తర్వాత మాత్రమే ఈనాడు మనం జరుపుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ ఫలితాన్ని మనం అనుభవించాం. మరి మరి అటువంటి స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నటువంటి ఈ తరుణంలో ఒక్కసారైనా కనీసము మనము ఆనాడు త్యాగాలు చేసినటువంటి జాతీయ నాయకుల్ని, బలిదానాలు చేసినటువంటి వీర కిషోరాల్ని మనం ఒకసారి స్మరణ చేసుకోవడం ఎంతంత ఎంతైనా కూడా అత్యంత ఆవశ్యకం. అదేవిధంగా పిల్లల్లో ఈనాడు ముఖ్యంగా జాతీయ భావాలు నెలకొల్పాలన్నా, అదేవిధంగా జాతీయ భావజాలాలు పెంపొందించాలన్నా, అదేవిధంగా వారి యొక్క ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు పరిరక్షించుకోవాలన్నా ఆనాడు పడ్డ కష్టాన్ని ఒక్కసారైనా ఇలాంటి జాతీయ పండుగల సందర్భంలోనైనా గుర్తు చేసుకుంటే వాళ్ళు భవిష్యత్తులో మంచి భావిపౌరులుగా ఉండి సమాజానికి మంచిగా సేవ చేసేందుకు వాళ్ళు ముందుకు వస్తారని తెలియజేసి ఈ జాతీయ పండుగల్ని ఈ విధంగా మనము జరుపుకుంటూ ఉంటాం. మరి ముఖ్యంగా కొందరి పేర్లు మాత్రమే మనము గుర్తిస్తూ ఉన్నాం. అనేక మంది లక్షల్లో ఉన్నారు మనకు స్వాతంత్రోద్యమంలో పోరాడి గత ఆ కాలంలో రెండు వందల సంవత్సరాలుగా పోరాటాలు చేసి బలిదానాలు చేసి మనకి స్వేచ్ఛావాయువులు ఇచ్చారు వాళ్ళు. కాబట్టి నిరంతరం వాళ్ళని మనం స్మరిస్తూ ఉండాలి, మర్చిపోకూడదు. మరి స్వాతంత్రం వచ్చింది, సుమారుగా ఏడు వసంతాలు గడిచిపోయింది, ఎనిమిది వసంతాలు అడుగు పెడతా ఉన్నాం. మరి అలాంటి సందర్భంలో మనం ఈనాడు విద్యార్థులుగా లేదా పౌరులుగా ఎంతసేపు హక్కులకే కాకుండా కొంత బాధ్యత కూడా ప్రజాస్వామ్య దేశంలో, ప్రజాస్వామ్య భారతదేశంలో మనం మెలిగేందుకు కొంత కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి స్వాతంత్ర దినోత్సవంలో ఏదో బట్టలు వేసుకొచ్చాము, ఒక జెండాకు వందనం చేసుకున్నాము అనేది కాకుండా నిరంతరము ఆ స్వేచ్ఛావాయువులు ఎలా వచ్చాయో గుర్తించుకొని మనము ముందు తరాలకు కూడా ఆ స్వేచ్ఛను అట్లే ఉంచేటట్లుగా భావితరాల్లో ప్రతిదాన్ని ప్రకృతిని కానీ మిగతా అంశాలు కానీ గమనిస్తూ వాటిని గౌరవిస్తూ విలువలు పెంపొందించుకుంటూ ఉండాలని చెప్పేసి ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా చదువు ఒక్కటే కాదు, సంస్కారము, విలువలు విలువలు అనేవి అత్యంత అవసరం. ఈనాటి కాల పరిస్థితుల్లో మరీ మరీ అవసరం. ఒకనాటి కంటే కూడా ఈ కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పుల దృష్ట్యా ఈ విద్యా విలువలు అనేటువంటి చాలా అవసరము. కాబట్టి ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం కాబట్టి ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుతూ జాతీయ భావాన్ని పెంపొందించుకుంటూ ఈ స్వేచ్ఛావాయువులు అనుభవిస్తూ అదేవిధంగా బాధ్యతలు గుర్తెరిగి ఉండాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా విద్యార్థులుగా పాఠశాలల్లో మరీ ముఖ్యంగా ఈ రాజ్యాంగానికి సంబంధించి, స్వాతంత్రోద్యమానికి సంబంధించి, అదేవిధంగా జాతీయ నాయకుల గురించి మరి మరి పాఠ్యాంశాలే కాకుండా ఉన్నటువంటి ఇతర అంశాల గురించి కూడా చాలా ఎక్కువ విషయాలు మనం తెలుసుకుంటాం. ఆ విషయాలు తెలుసుకోవడం ద్వారా మనలో అనుకోకుండానే దేశభక్తి అనేది ఒక రకమైనటువంటి జాతీయ భావం అనేటువంటిది పెంపొందించేందుకు దోహదపడుతుంది. కాబట్టి అలాంటి విలువలతో మనము ఉండాలని తెలియజేస్తూ, కాలాతీతమైంది కాబట్టి ఎక్కువగా ఉపన్యసించట్లేదు. కాబట్టి ప్రత్యేకంగా మరి సమావేశానంతరం ప్రత్యేక ధన్యవాదాలు చేస్తాం. ప్రధాన ఉపాధ్యాయులుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, అధికారులు, అనాధికారులందరికీ పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా నా నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you వరణ.
మన తెలుగు స్కూల్ అసిస్టెంట్ గారు యాదగిరి సార్ గారు ఒక మంచి దేశభక్తి గీతంతో ఈ కార్యక్రమాన్ని ఇంకా ఉత్సాహంగా జరుపుకోవడానికి ముందుకు వస్తున్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఒక చిన్న శ్లోకంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాను. సభా కల్పతరం వందే వేద శాఖోపజీవితం శాస్త్రపుష్ప సమాయుక్తం విద్వత్ భ్రమరశోభితం. మరి ఈరోజు మనకు స్వాతంత్రం రావడానికి ఎంతోమంది త్యాగధనులు ఉన్నారు. అందులో మనం గాంధీజీ కానీ, నెహ్రూ కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, ఇలా చాలామంది వ్యక్తులు ఉన్నారు. అయితే ఒక చిన్న పద్యం పాడతాను. జెండా ఒక్కటి మూడు వన్నెలది, దేశం ఒక్కటే భరత ఖండాసేతు హిమాచలోర్వర కవి కండంబులోనన్ రవీంద్రుడొక్కడే కవీంద్రుడు జిత జగత్తు యుద్ధాలలో కోదండోద్యమ ద్విజయుండు గాంధీ ఒక్కడే తల్లి మహాభారతి. మరి మనకు భారత స్వాతంత్రం రావడానికి శాంతియుత మార్గంలో భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి గాంధీ గారు. మరి ఆయనతో పాటు ఎందరో మహానుభావులు ఆయన బాటలో నడిచి ఈరోజు ఈ స్వేచ్ఛా వాయువులు ఈ సంతోషంగా జీవించడానికి ఆధారమైంది. మరియు ఇలా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం వాళ్ళు ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. ఇప్పుడు మనకు కూడా ప్రాణత్యాగం చేసే వాళ్ళు ఉన్నారు చాలామంది. ఎవరు అంటే సైనికులు. ఈరోజు మన జవాన్లు మన భారతదేశ బార్డర్లో ఉండి ఎన్నో యుద్ధాలు చేస్తూ వాళ్ళు ప్రాణ త్యాగాలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఒకసారి స్మరించుకున్నాం. ఎందుకంటే ఒక సర్జికల్ స్ట్రైక్, ఇప్పుడు మనకి చాలా యుద్ధాలు జరుగుతున్నాయి. ఆపరేషన్ సింధూరం జరిగింది, కార్గిల్ యుద్ధాలు జరిగినాయి. ఇట్లా ఎంతో మంది సైనికులు వాళ్ళ ప్రాణాలను కోల్పోవడం జరిగింది. ఆ సందర్భంగా ఒక చిన్న పాట పాడతాను. బార్డర్లో సైనికుడా, భారతుకు రక్షకుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా.
బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో ఈ దేశం కోసం నిన్ను జవాను చేసెను. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో ఈ దేశం కోసం నిన్ను జవాను చేసెను. ఆ కన్న తల్లి పాదాలకు వందనాలులే, ఆ కన్న తల్లి పాదాలకు వందనాలులే. జై జవాను జై కిసాన్ నీకు సలాంలే, జై జవాను జై కిసాను నీకు సలాంలే. బార్డర్లో సైనికుడా, భారతుకు రక్షకుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. భారత్ కోసం నీవు బాంబు వైతివా, భారత్ కోసం నీవు బాంబు వైతివా, ఈ దేశం కోసం నీవు మరపిరంగి వైతివా, ఈ దేశం కోసం నీవు మరపిరంగి వైతివా. ఓ జవాను నీ పోరులో జయం ఉందిలే, ఓ జవాను నీ పోరులో జయం ఉందిలే, ఇకనైనా భారత్కు భయం లేదులే, ఇకనైనా భారత్కు భయం లేదులే. బడలో సైనికుడా, భారత్కు రక్షకుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. వందే మాతరమన్నా మన నినాదమే, టైగర్ హిల్ కొండలలో సింహనాదమై. వందే మాతరమన్న మన నినాదమే, టైగర్ హిల్ కొండలలో సింహనాదమై. ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిసింది ఎగిసింది భారతదేశం, ఎగిసింది ఎగిసింది భారతదేశం. బడలో సైనికుడా, భారత్కు రక్షకుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. Okay, thank you sir.
కష్టమే మనకు. అయితే మనం కొట్టే చప్పట్లు బార్డర్లో ఉన్న సైనికులకు వినిపించాలి గట్టిగా.
Thank you sir, thank you sir. Social teacher గారు సువర్ణ మేడం గారు ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాను.
పాఠశాల ప్రధానోపాధ్యాయులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు, పాఠశాల శ్రేయోభిలాషులు, మరి సోదర ఉపాధ్యాయ బృందం, విద్యార్థి బృందం అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఇక్కడ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది ఈ రోజుకు స్వాతంత్రాన్ని పొంది. పదిహేను ఆగస్టు అర్ధరాత్రి పన్నెండు ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు లోపల బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రాన్ని పొందినాం. మరి దాదాపు నూట తొంభై ఏండ్ల వలస పాలనకు అంతం పలుకుతూ తొంభై ఏండ్ల స్వాతంత్ర పోరాటం, జాతీయ ఉద్యమం ఒక బాధ్యతాయుతమైనటువంటి పోరాట ప్రయత్నం. ఆ ప్రయత్నమే మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చింది. మరి వలస పాలనకు కారణం వ్యాపారం. వ్యాపారం కోసం వచ్చినటువంటి యూరోపియన్లు ఇక్కడ కంపెనీలు పెట్టుకొని మెల్లమెల్లగా మరి పరిపాలన మొదలుపెట్టారు. దానికి కారణం ఎవరు? మనమే అవకాశం ఇచ్చాం. వ్యాపారానికి అవకాశం మనమే ఇచ్చినాం. మన ప్రాంతాలను ఆక్రమించుకోవడానికి కూడా మనమే అవకాశం ఇచ్చాం. అంటే స్వార్థపరత్వం. కొంతమంది స్వార్థము దేశాన్ని పరాయి వాళ్ళ పాలన చేసి అది ఇప్పటికీ కొనసాగుతుంది. స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళు అయినా కూడా ఇంకా స్వార్థాన్ని వీడతలేము. మరి దేశ చరిత్రను గమనించినట్లయితే మరి మనం వలస పాలన పోయి స్వాతంత్ర పోరాటం చేసి మరి ఈ విధంగా అభివృద్ధి చెందుతున్నామని చెప్తున్నాం. అభివృద్ధి చెందుతున్న భారతదేశం లోపల ఇంకా అవినీతి, స్వార్థపరితం, లంచగొండితనం ఇవన్నీ సమస్యలుగా ఉన్నాయి. అంటే మనకు మనమే శత్రువులు ఉన్నాం. పరాయి శత్రువులను గుర్తించి మరి పంపించేసినాం బయటికి. కానీ మనలో ఉన్న శత్రువులను గుర్తించడం చాలా కష్టం. మరి మనలో ఉన్న ఈ శత్రుత్వాన్ని జయించాలంటే మరి నీతిమంతులు కావాలి. అటు ప్రజాప్రతినిధులు కానివ్వండి, కార్యనిర్వాహక వర్గం, శాసన సభ కానివ్వండి, సభకు ఎంపికైనటువంటి ప్రజాప్రతినిధులు మరి వాళ్ళు తయారు చేసిన చట్టాలను ప్రజలకు అందించేటువంటి కార్యనిర్వాహక వర్గం, ఉద్యోగులందరూ కూడా మరి నీతిమంతులైతే మరి పోలీస్ స్టేషన్లతోని కోర్టులతోని అసలు పనులే ఉండవు. మరి అది సాధించాలి. అది సాధించాలంటే విద్యావంతులు కావాలి. విద్యావంతులు కావాలి. విద్య అనేది విచక్షణ నేర్పుతుంది. విజ్ఞానాన్ని అందించడమే కాదు, సమాజం లోపల ఎలా ఉండాలి, ప్రపంచ పరిస్థితులు, దేశ పరిస్థితులు అవగాహన చేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావాల్సిన అవసరం. మరి డెబ్బై తొమ్మిదేళ్ళ స్వాతంత్రం దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి హండ్రెడ్ పర్సెంట్ అక్షరాస్యతను సాధించలేదు ఇంకా.
మరి ముప్పై ఇరవై ఇలా ముప్పై శాతంలో ఉంది స్వాతంత్రం వచ్చినప్పుడు. మరి డెబ్బై తొమ్మిది ఏళ్ళైనా ఇంకా డెబ్బై ఎనభై ఏళ్ళలోనే ఉన్నాం మనం. మరి ఇన్ని వసతులు కల్పించినా ఇంకా నిరక్షరాస్యులు మన ఇళ్ళలోనే ఉంటున్నారు. కాబట్టి అందరూ మరి చదువుకునే ప్రయత్నం చేయాలి. మరి బడి వయసు పిల్లలందరూ బడిలో ఉంచేటట్లు చూసాల్సిన బాధ్యత సమాజానికి, ముఖ్యంగా తల్లిదండ్రులది. ఇన్ని అవకాశాలు ఉన్నా ఇంకా టెన్ ట్వంటీ పర్సెంట్ నిరక్షరాస్యులుగా ఉండడం అంటే మరి మనం మనమే చెడగొట్టుకుంటున్నట్టు. మరి అక్షరాస్యత అనేది అన్ని రంగాల లోపల అభివృద్ధిని తీసుకోవడానికి ఒక మంచి ఆయుధం. మరి స్వాతంత్రోద్యమం గురించి చెప్పినట్లయితే మితవాద దశ, అతివాద దశ ఈ రెండు కూడా పనిచేయలేదు. నెక్స్ట్ మరి అహింసావాదం, శాంతియుత పోరాటమే భారతదేశానికి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టింది. ఆ తొంభై ఏళ్ళ క్రితం అహింసా పోరాటమే కాదు, లేటెస్ట్గా మరి పహల్గామ్ సంఘటనపై మరి ఆపరేషన్ సింధూర్ కూడా అదే బాటలో నడిచి ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూసేటట్లు చేసింది. మరి నాలుగైదు దేశాలు యుద్ధంతో తలపడుతున్నాయి రెండు మూడేళ్ల నుంచి. మనం కూడా పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళ్ళొచ్చు మొన్నటి సంఘటన. మరి మన అవకాశం ఇస్తేనే తీవ్రవాదులు మన దేశంలోకి వచ్చి ఒక మతపరమైనటువంటి సంఘటన ఇరవై తొమ్మిది మందిని అమానుషంగా కాల్చి చంపడం అనేది దేశ ప్రజలమే కాదు ప్రపంచమంతా కూడా తలదించుకునే పరిస్థితి. మానవ జాతి మానవ జాతి అనుకుంటేనే ఇంకా మత వివక్షతలు, కుల వివక్షతలు ఇవన్నీ కూడా మరి మానవుల మధ్య సంబంధాలను తీయడమే కాకుండా ప్రపంచ అభివృద్ధినే ప్రశ్నించే విధంగా ఉన్నాయి. మరి అటువంటి సంఘటనకు ఆపరేషన్ సింధూర్ అనేది మరి అంటే దేశంతో కాకుండా ఆ దేశము ఎవరికైతే కొమ్ము కాస్తుందో అటువంటి తీవ్రవాద పైన దాడి చేసి అదే మన గొప్పతనం. ఇప్పటి నుంచే కాదు, ప్రాచీన నాగరికత గమనించినట్లయితే భారతదేశం మొదటి నుంచి కూడా ప్రపంచంలో తలమానికమైనటువంటి దేశం. అంటే అన్ని దేశాలు గర్వంగా మన వైపు తలెత్తుకునేటట్లు ఉన్నాం మనం. అటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలను మరి ఆధునికత పేరుతోని మన ట్రెడిషన్ను మర్చిపోయి ట్రెండీ అంటూ పాశ్చాత్య సంస్కృతులకు మరి యువత అటువైపు మొగ్గు చూపుతూ మరి వాళ్ళ జీవితాలే కాకుండా దేశ భవిష్యత్తును కూడా ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయి. ముఖ్యంగా యువత అడిక్షన్స్, డ్రగ్స్ కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, ఇంకా ఏ రకమైనటువంటి లైంగిక వేధింపులు కానివ్వండి, ఇవన్నీ కూడా యువతకు కామన్ అయినాయి. మనం ప్రతిరోజు న్యూస్లో పేపర్లలో ఇవే వస్తున్నాయి. మరి ఇదే మనం సాధించినటువంటి అభివృద్ధి. స్వాతంత్ర పోరాటము ఒక గొప్ప సంఘటన, సుదీర్ఘ పోరాటం, అనేక మరి అమరయోధుల యొక్క అందరూ ముందుండి ప్రాణత్యాగం చేసి మరి దేశ ప్రజలందరినీ ఏకతాటికి తీసుకుపోయి మరి నూట తొంభై ఏళ్ళ పాలనకు విముక్తి పొందడానికి చేసిన ప్రయత్నం. అక్కడి నుంచి మనము మరి మన దేశ అభివృద్ధి సార్వతోముఖంగా అన్ని రంగాల లోపల సామాజికంగా ఆర్థిక ప్రగతిని సాధిస్తూ ముందుకు వెళ్తున్నాం. గత మరి అరవై ఏళ్ళ పాలన కంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఇరవై ఏళ్ళ పాలన అనేక మార్పులను తీసుకొచ్చింది. అటు సాంకేతికంగా అభివృద్ధి చెందినాం, రక్షణ రంగం అభివృద్ధి పరుచుకున్నాం. మొన్న మరి ఆపరేషన్ సింధూర్లో వాడినటువంటి ఆయుధం మన హైదరాబాద్ డిఆర్డిఓలో తయారు చేసింది. మరి నేడు మనం వేరే దేశాల నుంచి ఆయుధాలను కొనుగోలు చేసే స్థాయి నుంచి మనమే తయారు చేసి అమ్మే స్థాయికి ఎదుగుతున్నాం. అటువంటి అభివృద్ధి లోపల మనమందరం పాలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. మరి దీనికి ఇవన్నీ దేశ పరిస్థితులు అర్థం కావాలి, ఏం చేయాలి, మన బాధ్యత ఏందో తెలుసుకోవాలంటే చదువుకోవడం ముఖ్యం. దేశ పరిస్థితులను ఆకలింపు చేసుకోవాలి. మరి చదువుకున్న వాళ్ళు ఆ వైపు ప్రజలను మళ్లించాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళ పైన ఉంది. మరి దేశ స్వాతంత్రానికి అహింసా మార్గంలో స్వాతంత్రం తేవడానికి ముఖ్య కారకుడు మరి మహాత్మా గాంధీ గారైతే, మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశాన్ని ఎట్లా పరిపాలించుకోవాలనో పాలకుల ప్రజల బాధ్యతలను తెలియజెప్పే రాజ్యాంగ రచనలో ప్రముఖుడు మన అంబేద్కర్ గారు. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దేశ స్వాతంత్రం కోసం కానీ అభివృద్ధికి కానీ పనిచేసినటువంటి జాతీయ నాయకులు, సంఘ సంస్కర్తలు లక్షల మంది ఉన్నారు. కొంతమంది పేరు ప్రఖ్యాతి పొందారు, కొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళందరికీ సభాముఖంగా నా పాదాభివందనాలు. ముఖ్యంగా మనం స్మరించుకోవాల్సింది దేవుళ్ళను దేవతలను కాదు. మన రాజ్యాంగం ఇచ్చిన బాధ్యతలో మొదటి బాధ్యత జాతీయ గీతాన్ని, మరి తర్వాత దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ఈ జాతీయ నాయకులందరినీ రోజు స్మరించుకోవాలి. మనం ఏదో జాతీయ పండుగలప్పుడు తప్పిస్తే మిగతా సమయం లోపల లేదు. కొంతమంది దేశభక్తులు జాతీయ నాయకుల పేర్లు వాళ్ళ సంతానానికి పెట్టుకుంటున్నారు. దేశభక్తి అంటే ఏదో ఒక రోజు వచ్చి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కాదు, ప్రతిరోజు మన నర నరాన జీర్ణించుకొని ఉండాలి. అంటే దేశభక్తి అంటే దేశ నాయకులను, దేశాన్ని గౌరవించమని కాదు, మన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడం, చట్టబద్ధంగా జీవించడం. మరి దేశానికి అంటే చట్టాన్ని అధిగమించే పనులేవి చేయకూడదు. అది దేశ అభివృద్ధిలో పాలు పంచుకున్నట్లయితే. మరి ఇంకా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. మరి దీంట్లో ముఖ్యంగా ఈ యువతదే ఎక్కువ బాధ్యత దేశ అభివృద్ధి లోపల. మరి అన్ని రంగాల లోపల ముందుకెళ్తున్నాం. మరి కుల వివక్షత, మత వివక్షత, ఆర్థిక వివక్షత, ప్రాంతీయ వివక్షత ఇవన్నీ కూడా మరి మన దగ్గర సమస్యలు. ఏ దేశం లోపల ఇన్ని రకాలైనటువంటి సమస్యలు లేవు. భౌగోళికంగా కూడా మనకు అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు ప్రపంచంలో. మూడు వైపులా సముద్ర తీరాలు ఉన్నాయి, ఇంకొక వైపు మరి హిమాలయాలు ఉన్నాయి. రక్షణ ఇస్తూ కోటగోడల్లాగా ఉన్నప్పటికీ మరి ఇవన్నీ కూడా భౌగోళికంగా మన భారతదేశ ఆకారాన్ని తీసుకున్నట్లయితే కొన్ని చోట్ల ఇరుకైన ప్రదేశాలతోని మరి ఇట్లా ఈ సముద్ర తీరం వెంబడి ఆ హిమాలయాలకు వెళ్ళి మనకు బయటి దేశాల నుంచి మరి కొన్ని సమస్యలు ఉన్నాయి. దేశ సమగ్రతను కాపాడుకోవాలి మనం. మరి ప్రతి మరి ప్రజాస్వామ్యం స్వాతంత్రం వచ్చినప్పుడు సార్వభౌమాధికారం, ప్రతి ఒక్కడు అధికారం, ప్రజలే పాలకులు, ప్రజలే పాలితులు. మరి ఈ ప్రజలు సరైనటువంటి ప్రతినిధులను ఎన్నుకున్నట్లయితే, ఎన్నుకున్న ప్రతినిధులు ప్రజల కోసం పనిచేస్తే ముఖ్యంగా నైతికత ఉండాలి. నైతికంగా మరి అవినీతిని ప్రోత్సహించకుండా నీతిమంతులై మరి అన్ని రంగాల ప్రజలు పనిచేస్తే దేశం ఎప్పుడో అభివృద్ధి చెందేది ఉంది. ఈ విభజించు పాలించు అనే బ్రిటిష్ విధానం మరి నూట తొమ్మిది ఏళ్ళు పరిపాలన చేసి అది మనకు అంటించిపోయింది అంటురోగంలా. ఇంకా మన దగ్గర కొంతమంది స్వార్థపరులు మరి మన నాయకులు ఈ విభజించు పాలించు విధానాన్ని అవలంబించడం వల్లనే దేశం లోపల అక్కడక్కడ ఇంకా సమస్యలు ఉన్నాయి. అంత ఐకమత్యం సాధించి మరి దేశమంతా కలిసి బ్రిటిష్ వాళ్ళను వెళ్ళగొట్టినాం, కానీ మన దేశం లోపల ఇంకా కులం అంటూ మతం అంటూ అనైక్యతలు పెరిగిపోతున్నాయి. మత సమస్య దేశాన్ని రెండుగా విభజించింది, పాకిస్తాన్, భారతదేశాన్ని. మరి ప్రాంతీయ వివక్షత అనేది రెండు వేల పద్నాలుగు లోపల మనకు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది. ఇంకా కొన్ని రాష్ట్రాల లోపల ఈ ప్రాంతీయ వివక్షలు చెలరేగుతూనే ఉన్నాయి. ఈశాన్య రాష్ట్రాల లోపల త్రీ సెవెంటీ జీవో ఇంకా రగులుతూనే ఉంది మణిపూర్ రాష్ట్రంలో. మరి ఇవన్నీ కూడా ఒక పెద్ద సమస్యలను మనము సాల్వ్ చేసుకున్నాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్నటువంటి కాశ్మీర్ సమస్య కానివ్వండి, ఇంకా కొన్ని రకాల సమస్య, అయోధ్య సమస్య కానివ్వండి, ఇవన్నీ కూడా సాల్వ్ అయిపోయినాయి పద్దెనిమిది పంతొమ్మిది. అది ఒక పెద్ద విజయం. అంతేకాకుండా తీవ్రవాదాన్ని అణచివేసే ప్రయత్నం చేసినాం మొన్నటి ఆపరేషన్ సింధు. అంటే భారతదేశం శాంతి కాముక దేశం, యుద్ధానికి వ్యతిరేకం. ఇప్పుడే కాదు, అలీనోద్యమం మొదలుపెట్టినప్పుడు మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నాయకత్వం లోపల కొత్త విదేశాంగ విధానాన్ని అనుసరించినాం. అదే అలీన ఉద్యమం. మనం యుద్ధానికి వ్యతిరేకమని ఆ ఉద్యమం ద్వారానే తెలిపింది. అంటే ఉద్యమం అంటే పోరాటం కాదు, అది ఒక కొత్త విదేశాంగ విధానాన్ని రూపొందించింది. స్వాతంత్రం వచ్చిన కొత్త లోపల అమెరికా మరి యుఎస్ఎస్ఆర్ ఈ రెండు కూడా ప్రధాన మరి దేశాలుగా ఉండి మళ్ళీ అవి రెండు ప్రధాన కూటమిలుగా ఉన్నాయి. ఆ రెండు కూటమిల్లో చేరకుండా తటస్థంగా ఉంటూ మరి ఆ రెండింటి సహకారాన్ని తీసుకుంటూ మనలాగానే స్వాతంత్రం పొందినటువంటి అనేక దేశాలు ఒక కూటమిగా ఏర్పడి మరి రెండింటి సహకారంతో ఎదిగే ప్రయత్నం చేసినాం. మరి అటువంటి శాంతి కాముకత కలిగినటువంటి భారతదేశ మరి సమగ్రతను కాపాడడం, సంస్కృతిని కాపాడడం ప్రతి భారతీయునికి లక్షణము, బాధ్యత కూడా. మరి ఇంత గొప్ప దేశంలో ఉన్నటువంటి మనం మన దేశ సంస్కృతిని సాంప్రదాయాలను పాటిస్తూ మరి మన దేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచం లోపల గొప్పగా మరి నిలుపుదామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.